Hi, hello, namaste, welcome to SAS TV. నేను మీ శివ. మాస్ మహారాజా రవితేజ ఈ పేరు వింటేనే ఒక సపరేట్ వైబ్రేషన్స్ అయితే వస్తాయన్నమాట. ఎందుకంటే స్వతహాగా పైకొచ్చినటువంటి అరుదైన హీరోల్లో మనకి మాస్ మహారాజా కూడా ఒకరు. సో నార్మల్గా మనం స్వతహాగా పైకి వచ్చిన వాళ్ళు ఒకప్పటి నందమూరి తారక రామారావు గురించి మాట్లాడితే, తర్వాత మెగాస్టార్ చిరంజీవి, ఆ తర్వాత లిస్ట్లో ఉన్నది ఎవరైనా ఉన్నారంటే ఆబ్వియస్లీ మాస్ మహారాజా రవితేజనే. సో ఆఫ్టర్ ధమాకా తర్వాత ఏంటంటే మాస్ మహారాజాకి అంత పెద్ద హిట్ అయితే రాలేదన్నమాట. సో దాని తర్వాత రిలీజ్ అయినటువంటి రావణాసుర కావచ్చు, లేదంటే టైగర్ నాగేశ్వరరావు కావచ్చు, అండ్ రీసెంట్గా వచ్చినటువంటి ఈగల్ కావచ్చు. సో ఈ మూవీస్ అనేవి కూడా మాస్ ఓరియంటెడ్లో ఉన్నప్పటికీ కూడా ఎందుకో పెద్దగా సెట్ అవ్వలేదు, జనాలకి అంత మంచి వైబ్ అయితే ఇవ్వలేదు. బట్ ఈసారి ఏంటంటే హిందీ సినిమాలో ఉన్నటువంటి రైట్ సినిమా రీమేక్గా మిస్టర్ బచ్చన్ అనేటటువంటి టైటిల్తో మన ముందరికి రాబోతున్నాడు రవితేజ. సో ఇప్పటికే ఏంటంటే ఈ సినిమాలు ఫ్లాప్ అవడం వల్ల మళ్ళీ ఆ మిరపకాయ డైరెక్టర్తోనే మళ్ళీ చేస్తున్నాడు అనమాట రవితేజ. సో హరీష్ శంకర్ డైరెక్షన్లో రాబోతున్నటువంటి ఈ మిస్టర్ బచ్చన్ సినిమా యొక్క చిన్న రీల్ వీడియోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదేంటంటే బాలీవుడ్ సినిమాలో ఉన్నటువంటి రైడ్ సినిమాకి రీమేకే. బట్ రైడ్ సినిమా ఏంటంటే కామన్గా ఉన్నటువంటి సినిమా. సో ఇది మన తెలుగు ఆడియన్స్కి నచ్చుతుందా లేదా అనేటువంటి డౌట్స్లో ఉన్నప్పుడు ఇటువంటి ఒక రీల్ రిలీజ్ చేసి సినిమా మీద హైప్స్ పెంచేసాడని చెప్పొచ్చు హరీష్ శంకర్. సో హరీష్ శంకర్ ఏంటంటే రీమేక్ సినిమాలు చేయడంలో దిట్ట అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గబ్బర్ సింగ్ అండ్ అలానే గద్దలకొండ గణేష్ స్టోరీలు ఆల్రెడీ మనం చూసినప్పటికీ కూడాను కొత్త వర్షన్లో చూపించే ప్రయత్నం చేసినటువంటి మన డైరెక్టర్ హరీష్ శంకర్ ఈసారి ఈ రైడ్ సినిమాని ఇంకే వర్షన్లో చూపించబోతున్నాడు. సో యాక్చువల్లీ రైడ్ సినిమా మీరు కానీ చూసుకున్నట్లయితే లైక్ సో రైడ్ సినిమాని మనం కానీ చూసుకున్నట్లయితే ఆ సినిమా యొక్క మెయిన్ కాన్సెప్ట్ లైన్ వచ్చేసరికి ఏంటంటే ఒక అవినీతి పరునటువంటి రాజకీయ నాయకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఒక IT ఎంప్లాయ్లా పోతాడు అనమాట. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎంప్లాయ్లా పోతాడు. సో అక్కడ ఉన్నటువంటి అవినీతి సొమ్మునంతా కూడాను ఎటువంటి అంటే పదవి లేదు అతనికి, ఎటువంటి ఉద్యోగం లేకపోయినప్పటికీ జస్ట్ అతని మీద ఉన్నటువంటి పగతో అతని దగ్గర ఉన్నటువంటి బ్లాక్ మనీని అంతా కూడా బయట పెడతాడు అనమాట. సో ఇది ఒక చిన్న లైన్ మాత్రమే సినిమాకు సంబంధించి. సో ఈ లైన్ అప్పుడు ఎలా చూపించబోతాడు హరీష్ శంకర్ అని అనుకున్నాం. బట్ నేను రిలీజ్ చేసినటువంటి రీల్లో ఏంటంటే ఎక్కడ కూడా ఒక డైలాగ్ను కూడా చూపించకుండా మొత్తం ఓన్లీ మాస్ ఎలివేషన్స్తో మాత్రం చూపించారనమాట. సో నాకెందుకు కాస్త బెటర్గానే అనిపించింది. సో దీని మీద కాస్త ఎక్స్పెక్టేషన్స్ కూడా పెంచుకోవచ్చు అన్న ఫీలింగ్ అయితే తీసుకొచ్చింది. అండ్ హరీష్ శంకర్ పరంగా తీసుకున్నట్లయితే ప్రతి సినిమాలోనూ Entertainment ఎక్కడ తగ్గదు. సో కొన్ని కొన్ని సినిమాలు మరి డిజాస్టర్ అయినప్పటికీ కూడా, ఎగ్జాంపుల్కి రామయ్య వస్తావయ్య అలాంటి సినిమాలు డిజాస్టర్ అయినప్పటికీ కూడా Entertainment పరంగా ఎక్కడ తగ్గలేదన్నమాట. అండ్ రవితేజ విషయానికి వచ్చేసరికి ఎంటర్టైన్మెంట్కి తిరిగేలేదు. సో ఆఫ్టర్ ధమాకా తర్వాత మంచి హిట్ లేనటువంటి మన మాస్ మహారాజా ఈసారి కొత్త హీరోయిన్తో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. సో భానుశ్రీ తొలి పరిచయం కాబోతున్నటువంటి ఈ సినిమాలో అయితే చాలా మంచి ఎలివేషన్స్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నారట మూవీ టీం అంటారు. సో చూడాలి రవితేజ మూవీ ఎలా ఉండబోతోందని. అండ్ రీసెంట్గా మనం కానీ చూసుకున్నట్లయితే RT 75 Raviteja 75th film మీద కూడాను సైన్ చేయడం జరిగిందనమాట. సో ఆ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు. సో ప్రెసెంట్ ఏంటంటే చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ mr Bachchan మీదనే ఉన్నాయి. రవితేజ ఈసారి ఒక మంచి హిట్నిస్తాడేమో అనుకుంటున్నా. అంటే వరుసగా 3 సినిమాలు ఫ్లాప్ అయినా కాబట్టి ఈ సినిమా కథ పరంగాను, స్క్రిప్ట్ పరంగాను, డైరెక్టర్ సెలక్షన్ పరంగాను చాలా మంచిగానే సెలెక్ట్ చేసుకున్నారు. సో ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని రవితేజ ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఈ మిస్టర్ బచ్చన్ రీల్స్ కానీ మీరు కానీ చూస్తుంటే మీ ఒపీనియన్ ఏంటి అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And don't forget to subscribe SAS TV. Thanks for watching.